Welcome to naavaTV news. ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రాజకీయ పార్టీ నాయకులు బహిరంగ సభలు, ర్యాలీలు నిర్వహిస్తే తప్పనిసరిగా అధికారుల అనుమతులు తీసుకోవాలని కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ అన్నారు. కాకినాడ జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎన్నికల కోడ్ నియమావళి నిబంధనలను వివరించారు. ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు.
సో మనకి 16th మనకి model code of conduct election commission నుంచి అనౌన్స్ చేయడం జరిగింది. ఇది మళ్ళీ ఎలక్షన్ పోల్ డే కంప్లీట్ అవ్వడం వరకు, మన పోలింగ్ కంప్లీట్ చేసేసి కౌంటింగ్ అవ్వడం వరకు కూడా ఈ ఎంసీసీ కోడ్ ఆఫ్ కండక్ట్ మనకి ఉంటాయి, అంటే ఎగ్జిస్టెన్స్లో ఉంటాయి. ఈ టైంలో మన పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కిందకు ఉంటాము. మెయిన్ ఏంటంటే ఎవరైనా క్యాన్వాసింగ్ చేయాలన్నా ప్రచారం చేయాలన్నా ఖచ్చితంగా వాళ్ళు ప్రయర్ పర్మిషన్ తీసుకోవాలి. ప్రయర్ పర్మిషన్ తీసుకోకుండా చేయడానికి లేదు. దానికి సువిధ యాప్ వచ్చింది. దాని గురించి ఆల్రెడీ కలెక్టర్ మ్యామ్ కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. సువిధ యాప్లో కన్సర్న్డ్ పర్సన్ ఎవరు ప్రచారానికి ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు యాక్చువల్లీ 48 అవర్స్ ముందు అప్లై చేసుకోవాలి. 48 అవర్స్ ముందుకు అప్లై చేసినప్పుడు దాన్ని సింగిల్ విండో సిస్టమ్, వాళ్ళు ఆర్ఓ గారి దగ్గర సువిధాలు అప్లై చేశారంటే సువిధ నుంచి ఆర్ఓ గారికి వెళ్తాయి. ఆర్ఓ గారు మళ్ళీ దాన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేస్తారు. For example RT department, road transport department ఉంటాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటాయి. ఏ డిపార్ట్మెంట్కి అది కన్సర్న్డో ఆ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు ఆర్ఓ గారు. మనకి పోలీస్ వైపు చూస్తామంటే మనకి ఈ లౌడ్ స్పీకర్ సంబంధించినది మేము మెయిన్గా చూస్తాము. అది కాకుండా వాళ్ళు అడుగుతున్న వెన్యూలో ఆల్రెడీ ఏదైనా పొలిటికల్ పార్టీ సేమ్ వెన్యూలో సేమ్ టైంలో ప్లాన్ చేసుకున్నారు. ఎవరు first come first serve basis అంటాం. ఎవరు ఫస్ట్ అడుగుతున్నారో వాళ్ళకి ఇస్తాం. ఒకవేళ ఈరోజు ఒకరు అడిగారు, మార్నింగ్ 10:30కి ఒకరు అడుగుతారు, మళ్ళీ 12:30కి సేమ్ ప్లేస్లో ఇంకొకరు పర్మిషన్ పెట్టుకున్నారంటే సేమ్ టైంలో మనం అప్పుడు ఏం చేస్తాము, not recommended పంపిస్తాం మన తరపు నుంచి, పోలీస్ తరపు నుంచి. Because ఎందుకంటే సేమ్ టైంలో ఇంకొక పొలిటికల్ పార్టీ ప్లాన్ చేస్తున్నారు కాబట్టి లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానీ ట్రాఫిక్ ఇష్యూ కానీ రావచ్చు అంటే మేము not recommended పంపిస్తాం. దాన్ని బేస్ చేసుకొని ఆర్ఓ గారు ఫైనల్ అప్రూవల్ ఇస్తారు, రిజెక్టెడా లేకపోతే అప్రూవ్డ్ అని చెప్పేసి. రిజెక్టెడ్ అంటే వాళ్ళు రీజన్ కూడా మెన్షన్ చేస్తారు. సో ఫ్రీగా ఫేర్గా జరుగుతాయి అంతే, దీంట్లో ఏమీ దాచడానికి ఏమీ ఉండదు. సో ఇది ప్రాసెస్. సో ఇది తెలియకుండా కొంతమంది ప్లాన్ చేసుకోవడం మళ్ళీ మనం చెప్పడం అనేది జరుగుతుంది. అది కాకుండా క్లియర్గా మీరు ప్రొసెషన్ కానీ ఏమి ప్లాన్ చేశారంటే కూడా ఖచ్చితంగా మనకి ప్రయర్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే సువిధ యాప్ ద్వారానే అప్లై చేసుకొని అది ఆర్ఓ గారు టు కన్సర్న్ డిపార్ట్మెంట్, మళ్ళీ అగైన్ ఆర్ఓ గారు ఫైనల్ అప్రూవల్ అనేది దానికి ఇవ్వాలి. ఈ సిస్టమ్ అందరూ కూడా మన పోలీస్ తరపు నుంచి కూడా రిక్వెస్ట్, సో that ఎవరికి కూడా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా అందరూ కూడా వాళ్ళు ప్రొసెషన్ని, ర్యాలీని కానీ ఏదో ఒకటిని ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది మాత్రం దయచేసి అందరూ కూడా, అందరూ ఆల్ పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా దీన్ని చేసుకోవచ్చు. ఇది ఒక పాయింట్. ఇన్కన్వీనియన్స్ లేకుండా ఉండడానికి కోసం ఏ వెహికల్కి పర్మిషన్ తీసుకున్నారో ఆ వెహికల్లో మనకి ఈ గ్లాస్ షీల్డ్ ఉంటాయి, విండో షీల్డ్ లేకపోతే ఫ్రంట్ పోర్షన్ షీల్డ్ ఉంటాయి, విండ్ షీల్డ్ అంటారు. ఆ దానిట్లో పర్మిషన్ తీసుకున్న ఒరిజినల్ స్టిక్కర్ని ప్లేస్ చేసేయాలి. సో that మేము పోలీస్ తరపు నుంచి కూడా ఎంసీసీ టీం కూడా చూసినప్పుడు సో ఈ వెహికల్కి పర్మిషన్ ఇచ్చారు అనే ఒక స్టిక్కర్ ఉన్నప్పుడు మనకి ఎలాంటి డౌట్స్ ఉండదు అనమాట. ఆ అప్రూవల్ ఖచ్చితంగా ఉండాలి. Okay, that is very important. So that మనం ఎవరిని డౌట్ పడకుండా వాళ్ళు డిస్ప్లే చేయాలి. డిస్ప్లే చేశారంటే మనకి ఎలాంటి డౌట్స్ ఉండదు దానిపైన. సో లేకపోతే ఖచ్చితంగా దానికి తగ్గినట్టు cases representation of people act ప్రకారం కానీ ఐపీసీ ప్రకారం కానీ మేము కేసు రిజిస్టర్ చేయడం అనేది జరుగుతాయి. కన్సర్న్ వెహికల్ ఓనర్ పైన ఎవరు ఉన్నారో వాళ్ళ పైన మనం రిజిస్టర్ చేస్తాం. సో వితౌట్ ఎనీ పర్మిషన్ ఏ వెహికల్ కూడా సౌండ్ సిస్టమ్తో పాటు కానీ లేకపోతే పొలిటికల్ పరంగా క్యాన్వాసింగ్ కానీ పర్మిషన్ లేకుండా చేయకూడదు. ఇది very first point. And as a media మీరు అందరూ మీ హెల్ప్తో పాటు ఇది అన్ని చోట కూడా ఇది రీచ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. రెండవది పాయింట్, మనకి ఫ్లయింగ్ ఎఫ్ఎస్టీ అండ్ ఎంసీసీ మన టీము అపాయింట్ చేయడం జరిగింది. ఎస్ఎస్టీ టీం కూడా, స్టాటిక్ సర్వేలెన్స్ టీం కూడా అపాయింట్ చేయడం జరిగింది. కాబట్టి any information regarding any illegal activities ఏదైనా పర్వాలేదు, మీరు ఎనీ ఇన్ఫర్మేషను ఇమీడియట్గా ఎంసీసీ టీంకి కానీ తర్వాత ఎఫ్ఎస్టీ టీంకి కానీ ఎస్ఎస్టీ టీం కానీ మీరు చెప్పొచ్చు. దానికి మనకి సి విజిల్ అని ఒక యాప్ కూడా ఉంది. సి విజిల్, విజిల్ అంటే షార్ట్ ఫామ్ విజిలెన్స్. మీరు ఎవరు ఎనీ పీపుల్, ఎనీ మీడియా మిత్రులా ఉండొచ్చు, కామన్ మ్యాన్గా ఉండొచ్చు, అదర్ డిపార్ట్మెంట్స్ ఎవరైనా ఉండొచ్చు, ఎనీ ఎంసీసీ కాంటాక్ట్ వయలేషన్స్ మీరు చూసారంటే ఆ సి విజిల్లో మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. సో సి విజిల్ కూడా మన కంట్రోల్ రూమ్ నుంచి మనకి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి అది వెళ్తాయి. District election officer control room నుంచి మళ్ళీ వెళ్తాయి. It's like a single window system అంటారు. ఏదైనా డిఈఓ కంట్రోల్ రూమ్కి వస్తాయి, అక్కడ నుంచి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి వస్తున్నప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ యాక్షన్ తీసుకుని ఆ రిపోర్ట్ని కూడా మళ్ళీ మేము అప్డేట్ చేస్తాం. సో కరెక్ట్ ప్రాసెస్ కరెక్ట్గా ఉంది, ఎస్ఓపి ఉంది, దాని ప్రకారమే జరుగుతాయి. అది కాకుండా పోలీస్ తరపు నుంచి కూడా ఆల్రెడీ ఇప్పుడు సర్క్యులేట్ చేస్తాము. మనకి కంట్రోల్ రూమ్ నంబర్ ఉంది, పోలీస్ కంట్రోల్ రూమ్ నంబర్ ఉంది, పోలీస్ కంట్రోల్ రూమ్ ఉన్న సిఐ గారి నంబర్ ఉంది, పోలీస్ హెల్ప్ లైన్ ఇప్పుడు వరకు కూడా ఉంది, వాట్సాప్ హెల్ప్ లైన్, ఆ హెల్ప్ లైన్ నంబర్ ఉంది. అండ్ ఎప్పుడు మీకు తెలిసినట్టు 100 112 ఉంది. 100 కాల్ చేయొచ్చు, 112 కాల్ చేయొచ్చు. సో మీకు ఆప్షన్స్ చాలా ఉంది. సో మన పోలీస్ తరపు నుంచి అందరికీ రిక్వెస్ట్ ఒకటే, పొలిటికల్ పార్టీగా ఉండొచ్చు లేకపోతే ఎవరైనా కామన్ మ్యాన్గా ఉండొచ్చు, ఎనీ ఇర్రెగ్యులారిటీస్ మీరు చూసినప్పుడు మీరు రైట్స్ ఆ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని చేతిలో తీసుకోకుండా ఖచ్చితంగా మీరు పోలీస్కి కానీ control room DEO control room కానీ ఎవరికైనా ఇప్పుడు ఎంసీసీ టీం కానీ ఎవరు ఉన్నారో వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే దాని మేరకు చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. అన్ని సపోర్టు మీకు ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటాయి.
సో అది మీరు యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అంటే because మీకు ఆల్రెడీ చాలా ఆప్షన్స్ నేను చెప్పాను, దాదాపు 7-8 కాంటాక్ట్స్. ఎప్పుడైనా నంబర్ ఏ నెంబర్ చేయాలో తెలియదు అంటారు, అది కరెక్ట్ కాదు కదా. 7 to 8 numbers ఉంది. డిఈఓ కంట్రోల్ రూమ్కి సెపరేట్ నెంబర్ ఉంది, police control room separate number ఉంది, పీసీఆర్లో ఒక ఆఫీసర్కి help line, WhatsApp help line number ఉంది, 100 ఉంది, 112 ఉంది, 112 ఉంది, చాలా ఉన్నాయి మనకి. సో ఏ ఫోరం ద్వారా మీరు ఇంటిమేషన్ ఇవ్వచ్చు, యాక్షన్స్ ఇమీడియట్గా తీసుకోగలుగుతారు. ఇది ఆ రెండు ఇన్ఫర్మేషన్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కోసం ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది అన్నమాట.